సత్తెనపల్లి పర్యటనపై మాజీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. సత్తెనపల్లి పర్యటనలో ఓ వ్యక్తి ప్రమాదానికి గురై చనిపోయినట్లు వస్తున్న ఆరోపణలపై మాజీ సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. Chandrababu రాజకీయాలను మరింత దిగజార్చారని ఫైర్ అయ్యారు. ఈ ప్రశ్నలను సంధించారు. వీటికి సమాధానాలు చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. Chandrababu గారు నా పర్యటనకు ఎందుకు ఆంక్షలు పెట్టారు అని జగన్ ప్రశ్నించారు. మీరు మీ పవన్ కళ్యాణ్ తిరుగుతూ వచ్చేటప్పుడు మేము ఇలాంటి ఆంక్షలు పెట్టామా అని అతను మండిపడ్డాడు. ప్రతిపక్ష నాయకుడిగా నా కార్యకర్తల ఇంటికి వెళ్లటం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరఫున ప్రజల తరఫున వారికి సంఘీభావం తెలియజేయడం తప్ప నాకు Z ప్లస్ సెక్యూరిటీ ఉండటం ఆటోమేటిక్ గా హక్కు కాదా అని జగన్ చురకలు వేశారు. మీకు బుద్ధి పుట్టినప్పుడు భద్రత ఇస్తాం, లేకపోతే మీరు చెప్పింది అలా జరిగేనా అని జగన్ ప్రశ్నించారు. Z ప్లస్ సెక్యూరిటీ ఉన్న ఓ మాజీ ముఖ్యమంత్రికి ప్రయాణం చేసే సమయంలో రోప్ పార్టీ పైలట్ వాహనాలు లేని పరిస్థితి ఎందుకు అని జగన్ ప్రశ్నించారు. Z ప్లస్ సెక్యూరిటీ ఉండే మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ వాహనంలో తాకిడిని అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదు అని జగన్ నిలదీశారు. అయితే మీ ఎస్పీ ఈ ఘటనపై ఇచ్చిన స్టేట్మెంట్ ఏమిటి? ఇంతవరకు Chandrababu మీరు చేసిన హామీలను అమలు చేయటంలో ఎందుకు విఫలమయ్యారు అంటూ జగన్ పలు కీలక ప్రశ్నలు సంధించారు. ఎందుకు ఈ టాపిక్ పై డైవర్షన్ రాజకీయాలు అని జగన్ ప్రశ్నించారు. నిజానికి నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరినప్పుడు కుటుంబ సభ్యుల బాధను మేం తీర్చేందుకు ఆర్థిక సహాయం చేశామని జగన్ అన్నారు. మీ పర్యటనల సమయంలో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారో చెప్పండి అని జగన్ నిలదీశారు. మీరు మానవత్వం గురించి మాట్లాడే వారికి ఇంతవరకు మార్పు వచ్చినదేంటి అని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి సందర్భంలో మనుషుల ఆందోళనను, బాధను అర్థం చేసుకుని నైతిక బాధ్యతలు చేపట్టడం అవసరమని జగన్ చెప్పారు. ప్రజల సమస్యలపై కష్టాలు లేకుండా ప్రభుత్వాలు పరిష్కారం చూపాలి అని జగన్ సూచించారు. గతంలో Chandrababu ఇచ్చిన హామీలు, మోసాలు, అవినీతిపై జగన్ తీవ్ర విమర్శలు చేశారు. మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలు, బాండ్లు, మీ మేనిఫెస్టోలో మీ అబద్ధాలు అంటూ జగన్ విరుచుకుపడ్డారు. రాష్ట్ర ఖజానాకు మీ వల్ల జరిగిన నష్టం, రైతులు, అక్క చెల్లెమ్మలు, పిల్లల బ్రతుకులపై నేను చెప్పితే వాటికి సమాధానం ఇవ్వలేరు అని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మీపై ఉన్న వ్యతిరేకత, ప్రజల ప్రేమను చూసి మీరు డైవర్షన్ రాజకీయాలు చేస్తూ దిగజారిపోతున్నారని జగన్ అన్నారు. ప్రతిపక్ష నాయకుడిగా నేను ప్రజలకు చెల్లించిన హామీలు, చెడు పాలనను బయట పెడితే మీరు ఏం చేసినారు అంటూ జగన్ Chandrababu పై ప్రశ్నలు సంధించారు. మీ పర్యటనల సమయంలో మీ మీటింగుల్లో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారు అని జగన్ ప్రశ్నించారు. మానవత్వం, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడం సిగ్గుచేటని జగన్ అన్నారు.